ధర్మపురి మీడియా మిత్రులకు మీ అందరికీ నమస్కారాలు. ప్రశస్తం పొందిన క్షేత్రం నా అదృష్టంగా భావిస్తాను. ఈరోజు అద్భుతమైన దర్శనము, హోమము, కళ్యాణము. మా ఇంటి దైవం నరసింహస్వామి ఇక్కడికి రావడము, ధన్యవాదాలు. ఇది నా అదృష్టంగా భావిస్తాను. దానికి తోడు జీవనది పక్కకు గోదావరి. ఎక్కడైనా జీవనది పక్కకు ఎప్పుడైనా చరిత్ర ఉంటుంది. ఆ పుణ్యక్షేత్రాలే కానీ, నగరాలే కానీ, ఏదైనా కానీ జీవన నది పక్కకే సివిలైజేషన్ పుట్టినవి, పెరిగినాయి. మీరు అదృష్టవంతులు, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిండ్రు. నాకు మా శాఖకు సంబంధించి మీ స్థానిక ఎమ్మెల్యే తమ్ముడు మిత్రుడు లక్ష్మణ్ కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చిండు. ప్రధానంగా ముప్పై పడకల హాస్పిటల్ని వంద పడకలకు చేయాలని చెప్పి ఒకటి. రెండోది, మార్చిరి లేదు మా దగ్గర, మార్చిరి ఫ్రీజరు లేదు, బాగా ఇబ్బంది అవుతున్నది అని చెప్పి. అదే రకంగా మీకు మెడికల్ కాలేజే కానీ, హాస్టలే కానీ, హాస్పిటలే కానీ ఇప్పుడు మూడో సంవత్సరం అవుతుంది. ఇంకా మూడు నెలలు అయితే పిల్లలు, నాలుగు ఆరు నాలుగు నాలుగు నెలలు అయితే పిల్లలు మూడో సంవత్సరం పోతారు. ప్రమాణాలు మంచిగా ఉన్నాయి కానీ వ్యవస్థ లేదు. మొదటి సంవత్సరం అంటే ఏదో సరే సబ్జెక్ట్ అంత సీరియస్గా పోదు, కానీ మూడో సంవత్సరం నుంచి సబ్జెక్ట్ చాలా సీరియస్ అవుతుంది. ఆ ప్రమాణాలు ప్రమాణాలు దెబ్బతినకూడదు, నష్టపోకూడదు, స్టాండర్డ్స్ క్వాలిటీ నష్టపోకూడదు అనేది ఒక తపన, ఒక ఆలోచన. నిన్న నేను ఆ ప్రిన్సిపల్ తోటి తర్వాత సూపరింటెండెంట్ వీళ్ళందరితో మాట్లాడడం జరిగింది. మొదట మొదటి అంశము హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి, వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి ఏంటంటే రిక్రూట్మెంట్, క్యాడర్ సిబ్బంది. ప్రధానంగా ఎప్పుడు సమాజంలో రెండు శాఖలు మా సామాన్యులకు సంబంధించినవి, ఒకటి విద్య, ఒకటి వైద్యం. ఎప్పుడు విద్య కానీ వైద్యం కానీ ప్లాన్ తోటి పోవాలి, ఇక్కడ నిర్లక్ష్యం జరగకూడదు. స్టెప్ బై స్టెప్ పోవాలి. ఎందుకంటే లేదా ఒకటిదేమో ఆరోగ్యానికి సంబంధించింది, ఒకటేమో పిల్లల భవిష్యత్తుకు సంబంధించింది. ప్రభుత్వం ఏదైనా కానీ, ముఖ్యమంత్రి ఏదైనా కానీ దానికి ప్లాన్డ్ ఉండాలి, ప్లాన్డ్గా పోవాలి. ఇక్కడ ఏమైందంటే కాలేజీలు, స్ట్రక్చర్సు వేల కోట్ల రూపాయలు, కానీ క్యాడర్ లేదు. క్యాడర్ అంటే టీచింగ్ క్యాడర్ కావాలి, క్యాడర్ అంటే టెక్నికల్ క్యాడర్ కావాలి.
ఆ ప్రక్రియలో ఉన్నాము ఇప్పుడు. ఒకవేళ లోకలైజ్ క్యాడర్ వస్తే ఆ అపాయింట్మెంట్స్, ఆ రిక్రూట్మెంట్ అనేది కాంట్రాక్ట్ బేస్లో కానీ ఏ బేసిస్లో కానీ మొట్టమొదట మనకు ఆ క్యాడర్ కావాలి కనుక ఆ లోకల్గా ఆ జిల్లాకు సంబంధించిన కలెక్టరు, ప్రిన్సిపల్, సూపరింటెండెంట్కు అప్పచెప్పాలని ప్రభుత్వం ఇది ఒక ఆలోచన, ఇమీడియట్లీ నిర్ణయం తీసుకోవాలి దీనిపైన. రెండవది చాలా ముఖ్యమైనది, సరే మరి ఇప్పుడు నీకు మార్చిరి గురించి చెప్పాము, కమ్యూనిటీ హెల్త్ గురించి చెప్పాము, equipment, hospital equipment, college equipment, ప్రధానంగా హాస్పిటల్ ఎక్విప్మెంట్. హాస్పిటల్ ఎక్విప్మెంట్ కూడా ప్రభుత్వం తన వంతు బాధ్యతగా వ్యవహరిస్తుంది, ఆ ప్రాంతానికి అందిస్తుంది, సమకూరుస్తుంది. కానీ నేనేమంటాను అంటే మీ ప్రాంతంలో చాలా అతిపెద్ద కోల్ మైన్ ఏది అంటే సింగరేణి కోల్ మైన్ ఉంది మీకు, చాలా పెద్ద fifty forty nine fifty one షేర్లో ఉన్నది రాష్ట్రము కేంద్రం కలిపి. అన్నప్పుడు కనీసం ఈ ప్రాంతానికి పాత కరీంనగరే కానీ, ఆదిలాబాదే కానీ, వరంగలే కానీ, ఖమ్మమే కానీ సుమారు ఇరవై రెండు నియోజకవర్గాలు ఈ కా ఈ కోల్ బెల్ట్లో ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ప్రాంతానికి సిఎస్ఆర్ ఫండు, ప్రధానంగా విద్యకు వైద్యానికి సంబంధించి సిఎస్ఆర్ ఫండు వాళ్ళు అందించాలనేది మా విజ్ఞప్తి. ఈ సిఎస్ఆర్ ఫండ్ అనేది మేము ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తాము. ఎందుకంటే సమాజానికి మళ్ళీ మాకు మాట అంటున్నాను నేను, విద్యా వైద్యము ముఖ్యం. నువ్వు ఎక్కడ పెడతావో మాకు అనవసరం, కానీ మా ప్రాంతంలో ఈ పాఠశాలకు, ఈ వైద్యశాలకు, ఈ హాస్పిటల్కు, ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్కు, ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు మీరు స్ట్రక్చరే కానీ ఎక్విప్మెంటే కానీ క్యాడర్ మేము ఇస్తాము, స్ట్రక్చర్ కూడా మేము ఇస్తాం, కానీ మీరు ఉన్నారు, ఈ ప్రాంతంలో ఉన్నారు, ఒక చరిత్ర ఉన్నది, గతంలో సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ మా ప్రాంతానికి సిఎస్ఆర్ ఫండ్స్ ఇవ్వాలి. ఇది మేము వారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, సీఎం సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్తాము. ఎందుకంటే ఇక్కడ మీకు ఇండస్ట్రీస్ కూడా లేవు, ఇండస్ట్రీస్ కూడా లేవు కనుక ఇక్కడైతే ఇండస్ట్రీస్ లేవో, ఇండస్ట్రీస్ బెల్ట్ లేదో, పెద్ద ఇండస్ట్రీ అంటే మీ ప్రాంతంలో సింగరేణి కోల్ మైన్సే కనుక మీకు ఆ సిఎస్ఆర్ ఫండ్స్ వచ్చే విధంగా మా కృషి ఉంటుందనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. ఇది రెండు ప్రధానమైన అంశాలు మీ మీకు తీసుకొచ్చాను. మూడవది కూడా ఒకటి ఉంది, ఏంటంటే ఈ మధ్యకాలంలోనే మేము మా గౌరవ శాసనసభ్యులందరం కూడా మా శామిలే కానీ, మా లక్ష్మణే కానీ, మా సత్యనారాయణ కానీ, మానకూడదు సత్యనారాయణ కానీ, లేదా మా వీరేశమే కానీ, నకరకల్ వీరేశమే కానీ మేమందరం కూడా మాట్లాడుకున్నాము. ముఖ్యమంత్రి గారు కూడా ఒక డైరెక్షన్ ఇచ్చారు. ప్రభుత్వ స్టాండు, పార్టీ స్టాండు, ప్రభుత్వ స్టాండు చాలా క్లారిటీతో ఉన్నది.
వర్గీకరణకు వచ్చే వరకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ is four వర్గీకరణ, చాలా క్లారిటీతో ఉన్నాము. మరి ఎవరు వాటా వారికి ఉండాలి. సమాజము ఇది ఇది ఎక్స్ప్లాయిటేషన్ కాదు, ఎవరు వాటాలో వాళ్ళు పెరగాలి అనే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీకి మా ముఖ్యమంత్రి గారికి ఉన్నది. అలాగే వర్గీకరణ చాలా క్లారిటీతో ఉన్నాము. రేపు రాబోయే వాదన సుప్రీంకోర్టులో వాదన కూడా మళ్ళీ మేము గౌరవ శాసనసభ్యులు నేను మళ్ళీ మా ఏజీ గారితో మాట్లాడతాము. మాట్లాడేసేసి రేపొద్దున ఏజీ గారితో మాట్లాడతాము. ఆరో తేదీన మళ్ళీ వాదనలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఇద్దరు కూడా వర్గీకరణకు సానుకూలంగా ఉన్నారు. మా తరఫు నుంచి ఓ సీనియర్ మోస్ట్ కౌన్సిల్ ఢిల్లీలో సీనియర్ మోస్ట్ కౌన్సిల్ని ఢిల్లీలో నియమి వారిని అపాయింట్ చేసుకొని వారి సర్వీసెస్ మేము వాడుకొని మా వాదనని సుప్రీంకోర్టు గౌరవ సుప్రీంకోర్టు ముందు వాదించే విధంగా మా కృషి ఉంటుంది, మా ప్రయత్నం ఉంటుంది. మరొకసారి చెప్తున్నాం, మా ముఖ్యమంత్రి గారు చాలా క్లారిటీ తోటి ఉన్నారు. మనము పార్టీ అనేది కమిట్మెంట్ తోటి ఉన్నది వర్గీకరణకు. రేపు కూడా ఈ వర్గీకరణ వాదనకు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వము కట్టుబడి ఉన్నది. ఒక మాట చెప్పానా నేను, కొత్త బిచ్చగాడు పొద్దురగడంట. తొమ్మిదిన్నర సంవత్సరాలు మళ్ళీ మా మసిపూసి మారడికాయ చేసి అబద్ధాలు చెప్పి ఏదో రకంగా అద్భుతాలు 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 చెప్పి ఆఖరికి కాము చివరకు తెలంగాణ సామాన్యుడుకు అర్థమైంది ఇది మోసము అని చెప్పేసి. ఓ సంవత్సరము సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అయిపోతుంది అబ్బా, ఇప్పటికి వీళ్ళు వీళ్ళు ఏం చేస్తలేరు అంటే ఓ మాట. రెండు ఇంకా టూ మంత్స్ కాలేదు, ఎయిత్కు టూ మంత్స్ నేను మంత్రినై అప్పుడే మీరు అడుగుడు, వాళ్ళు చెప్పడం మీరు అడగడం. Remember one thing, two thousand twenty three December elections were a vote by the common man. నిర్బంధంలో ఉండే సామాన్యుడు, నిర్బంధంలో ప్రజాస్వామ్యంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎన్ని ఆశలు ఉండెనో, ఎన్ని కలలు ఉండెనో, ఆ కలలు కాలరాసిండ్రు, నిర్బంధంలో పెట్టిర్రు. నువ్వు ఏ పథకం ఇవ్వు, ఏ పథకం ఇవ్వకు, సంక్షేమాన్ని ఇవ్వు, సంక్షేమాన్ని ఇవ్వకు, కానీ నియంతృత్వము నియంతలా వ్యవహరిస్తూ సామాన్యుడు అమాయకుని సామాన్యుడు నిర్బంధం చేస్తే ప్రజాస్వామ్యాన్ని నమ్ముతాడు, మౌనంగా ఉంటాడు, కానీ సమయం వచ్చినప్పుడు తిరగబడతాడు అని దానికి నిదర్శనం ఏంటంటే మొన్న ఎన్నికలు. అది మరి రెండు మాసాలు కాలేదు, ఇప్పుడు ఎయిత్ వస్తే రెండు మాసాలు, రెండు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేస్తాము, ఇంకా రెండు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేస్తాము, ఇంకా రెండు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేస్తాము. ఐదున్నర లక్షల కోట్ల రూపాయల అప్పులు.
అందరం తెలంగాణ ఆశించినాం, తెలంగాణ కావాలన్నా ప్రత్యేకంగా కరీంనగర్ జిల్లా ముందంజలో ఉండే తెలంగాణ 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 చెప్పి ఎప్పుడు టీఆర్ఎస్ పార్టీ వీక్ అయినా ఆనాడు టీఆర్ఎస్ నాయకుడు ఇక్కడికి పరిగెత్తుకుంటూ వస్తుండే. టీఆర్ఎస్కు ఆశ్రయం ఇచ్చింది, ఆదాయం వచ్చింది, బలం ఇచ్చింది ఈ ప్రాంతమే.
కరీంనగర్ జిల్లా
మాకు కూడా కొద్దిగా మేము కూడా తెలంగాణ వాదన వినిపించినాం సోనియా గాంధీ గారి ముందు. మేము మసిపూసి మారేడుకాయలు చేయలేదు, మేము ఇచ్చినామని చెప్పుకోలే మేము. కానీ వాదన వినిపించింది తెలంగాణలో సోనియా గాంధీ ముంగట, హైకమాండ్ ముంగట, తెలంగాణ మాదిగ బిడ్డ, దళిత బిడ్డ. మేము చెప్పుకోలే ఎప్పుడు. నలభై నిమిషాలు ఇంగ్లీష్లో వాద వాదించినాము, ఎందుకు తెలంగాణ, వై తెలంగాణ, తెలంగాణ సమాజం ఎప్పుడు అలజడికి ఎందుకు గురై ఉంటుంది, why the common man feels insecure in Telangana, ఇవన్నీ వాదనలు వినిపించాము. సరే, సమయం వచ్చింది, మళ్ళీ స్వేచ్ఛ వచ్చింది. ప్రెస్ వాళ్ళు ఇన్ని ప్రశ్నలు అడుగుతారు, స్వేచ్ఛ మీరు కూడా స్వేచ్ఛగా ప్రశ్నలు అడగవచ్చు మమ్మల్ని.
Sir excuse me sir, sir one minute sir. కోట్లు వెచ్చించి నిర్మించిన ధర్మపురిలో ఎంసీహెచ్ ఆసుపత్రి నేడు అది ప్రారంభం జరిగిందని నిర్మాణం జరిగి ప్రారంభం వస్తుంది, సేవలు అందుతలేవు. దాని విషయంలో
నేను అదే మాట చెప్పాను కదా, ఇప్పుడు ఏం చెప్పాను మీకు, సేవలు ఎట్లా అందుతాయి, ఏం కావాలి దానికి? ఆ ఆస్ప మళ్ళీ నేనేమంటున్నాను, బంగ్లాలను కడితే పదివేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే పెద్ద పెద్ద బంగ్లాలు కడితే health department, R and B department చేస్తే కేడర్ లేదు, మురిసిపోతున్నాము, నువ్వు వస్తే నీకు, నువ్వు వస్తే నీకు, నువ్వు వస్తే నీకు.
పదివేల కోట్లు.
తప్ప కరెక్ట్ అని చెప్పేది? ఇప్పుడు ఒక బంగ్లా కడతాం, ఈ బంగ్లాకు అవసరమైన స్టాఫ్ను కూడా మనం నియమించుకోవాలి కదా, రిక్రూట్ చేసుకోవాలి కదా. రిక్రూట్ చేసుకోవాలా లేదా? మళ్ళీ ఆ మాట ఎందుకు మాట్లాడరు?
సార్ ఇంకోటి సార్, ఇప్పుడు ప్రెసెంట్ అంటే మీరు ధర్మపురి లక్ష్మణ్ సార్ ఇలవేల్పు మీరు మీరు యాజ్ ఏ మంత్రి హోదాలో ఇక్కడికి వచ్చారు. ప్రెసెంట్ ఇప్పుడు అందే సేవలు ఎలా ఉంటాయి సార్ ఎంసీహెచ్?
సేవలు ఒకటే ఒకటే I believe in. నా నేను విద్యాశాఖ మంత్రి ఉంటే నన్ను నేను ఈరోజు మళ్ళీ అదృష్టం నాకు వైద్యశాఖ వచ్చి నా జీవితంలో నేను కూడా ఒక కమ్యూనిటీకి వచ్చిన దొర కమ్యూనిటీ కాదు నాది, నేను దొరని కాను. నా తాతలు ముత్తాతలు ఎక్కడ బతికిరో నాకు తెలుసు. So I believe in one thing, education and health, విద్యా వైద్యం సామాన్యునికి అందించాలి. అక్కడ ఏ శాఖ ఎవరైనా కానీ అక్కడ కాంప్రమైజ్ లేదు. కానీ బాధ ఏంది అంటే ఎప్పుడైనా ఒక యాభై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు డైరెక్షన్ ఉండాలి, దార్శనికత్వం అంటారు దాన్ని. సో ఆర్ఎన్బిఓ ఇంకేదో ఇంకేదో. ఇప్పుడు ఈరోజు ఏమైంది, మీ కాళేశ్వరం ఏమైంది?
ప్రాజెక్ట్ దగ్గర పోనీయలేదు పోలీసు వాళ్ళని పెట్టి. అది దోపిడీయా దుర్మార్గమా, జవాబుదారితనమా? మోటారు మునుగుతే సామాన్యుడు పోతారు, ప్రజాస్వామ్యం ఇది. అయ్యా మేము మా ట్యాక్స్ పేస్ మనీ ఇది, మేము చూస్తాం ఎలా మునిగిందో, ప్రతి ఒక్కరికి హక్కు ఉంది అది. ఎవరి పోనీయకుండా పోలీస్ కాపలు ఎందుకు పెట్టినావు? ఎన్నిసార్లు పేపర్ లీక్ అయినాయి? సమైక్య రాష్ట్రంలో జరిగిందా? తెలంగాణ దేని గురించి? తెలంగాణ తెలంగాణ దేని గురించి? నీది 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 ఒక ట్యాగ్ లైన్ ఉండొచ్చు, కానీ మా ట్యాగ్ లైన్ ఆత్మగౌరవం, మా ట్యాగ్ లైన్ ఉద్యోగాలు, మా ట్యాగ్ లైన్ స్వేచ్ఛ, మా ట్యాగ్ లైన్ స్వేచ్ఛ, ఫ్రీడమ్, మా tag line self self respect, self rule, employment. So మనము పవర్లో ఉంటాం, పవర్లో ఉండము, ఓడతాము, గెలుస్తాం, ప్రజాస్వామ్యం సహజం ఇది. కానీ ప్రతి పాలసీ ఇంకా ఓ దార్శనికత్వం ఉండాలి. You should be a visionary, not a politician. Cadre ఎక్కడ పోయి? క్యాడర్ లేదు, నియమించాలి క్యాడర్ని. చూస్తే అరే బంగ్లాలు కడుతున్నాం, పెద్ద పెద్ద బంగ్లాలు కడుతున్నాం. క్యాడరు అంటే ఓ కాలేజీకి అసిస్టెంట్ ప్రొఫెసర్ కావాలి. అసిస్టెంట్ ప్రొఫెసర్ కావాలి. ఇప్పుడు ఒక ఉదాహరణకు జగిత్యాలకే కావాలి, అసోసియేట్ ప్రొఫెసర్ కావాలి. This not a degree college, this not intermediate college, it is a medical college. Should we compromise on quality? ఇది ఎవరిని విమర్శించుడు కాదు, ఇది ఆత్మ విమర్శ. I'm not criticizing anybody, but when you analyze, evaluate, you get this answers. I believe in freedom, I believe in democratic values. ఇప్పుడు మా మా ఫ్యామిలీ అరవై రెండులో నా తండ్రి ఎమ్మెల్యే, అరవై రెండులో ఒక కాన్స్టిట్యున్సీ, ఒక పార్టీ, ఒక ప్రాంతము, ఓడినా గెలిచినా అంటే ఎన్ని సంవత్సరాలైంది?
అరవై రెండు అంటే ఇప్పుడు యాభై ఆరు.
ఇది అప్పుడు జేవీ నరసింహ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉండే సిక్స్టీ ఎయిట్లా సిక్స్టీ ఎయిట్లా.
రెండు వేల ఇరవై
ఇది మేము ఎక్కువ మాట్లాడడం కనుక గంతనే అనుకుంటుకుంటారు మీరు, చాలా మాట్లాడుతూ మాట్లాడాలంటే. కానీ ఒక కాన్షియస్ ఉండాలి, అకౌంటబిలిటీ ఉండాలి, మాట్లాడితే దానికి ఒక విలువ ఉండాలి. అంతేనా? ధన్యవాదాలు.
మాతాజీ సెక్షన్ క్యాడర్స్కి మాట్లాడుతాం.
అన్ని అన్నిటికీ మాట్లాడినా, ఒక్కదానికి మాట్లాడలేదు నేను క్యాడరు, అన్నిటికీ మాట్లాడినా, తెలంగాణకు మాట్లాడినా, నీవు ధర్మపురికే మాట్లాడలేదు నేను.
క్యాడర్స్కి
ఏమప్పా అంతే కదా, అంత సబ్జెక్ట్ ఎక్కడ మాట్లాడినా మరి అది అట్లా స్థానిక ఎమ్మెల్యేగా ప్రత్యేకంగా చెప్పమంటున్నాను అనమాట.
చెప్పకనే చెప్పారు కదా.
మన లోకల్ మీరు వచ్చినందుకన్నా
కానీ ఖచ్చితంగా ధర్మపురికి న్యాయం చేస్తాము. ఇప్పుడు క్యాడర్, ఇప్పుడు హాస్పిటల్ ఉన్నది, ఇప్పుడు యాభై కోట్లతో ఒక హాస్పిటల్ కడతాము, దానికి ఆ యాభై కోట్లు ఏమందుకు అవసరము? అరే రెండు వందల బె బెడెడ్ హాస్పిటల్, మరి రెండు వందల బెడెడ్ హాస్పిటల్ మేము యాభై కోట్లతో కడుతున్నప్పుడు దానికి ఎంత కావాలి క్యాడరు? ఆ క్యాడర్ గవర్నమెంట్ అఫోర్డ్ చేయగలుగుతుందా? లేదా అంచెలంచెలుగా పోదామా, ఒక్కసారి కట్టేద్దామా? ఆ హాస్పిటల్కు యాభై మంది క్యాడర్ కావాలి, ఓ పది డిపార్ట్మెంట్లు కావాలి. పది డిపార్ట్మెంట్లు గవర్నమెంట్ అఫోర్డ్ చేయగలుగుతుందా? అఫోర్డ్ చేసినా ఆ టాలెంట్ దొరుకుతుందా? ఎందుకు దొరుకుతలేదు? రిమోట్ ఏరియాస్లలో, రూరల్ ఏరియాస్లలో క్యాడర్ ఎందుకు వస్తలేదు? సో కూర్చొని మేము ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇది ఒక కాలంలో ఏమైంది, ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చేసినాయి, తర్వాత మూతపడ్డాయి. గుర్తుందా మీకు? గుర్తుందా? ఫీజు రియంబర్స్మెంట్ కింద ఎన్నో కాలేజీలు వచ్చేసినాయి, ఇంజనీరింగ్ కాలేజీలు, తర్వాత మూతపడ్డాయి. సో నిలదొక్కునే కాలేజు కళాశాలలే నిలదొక్కుంటాయి. Government should not compromise on quality. Compromise government should not compromise on quality. Government should not compromise on treatment for the common man. That is the policy of my government, my chief minister. ఇంకేమైనా ఉన్నదా? చెప్పకనే చెప్తున్నాను, ఉంటేనే అడుగుతారు ఇవన్నీ కూడా.
ఈ ఫార్మాడీ వాళ్ళ సమస్యలు లేవు. ఫార్మాడీ వాళ్ళు ఇంతకు చెప్పినట్టు.
ఆమాడి వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారు, వాళ్ళు రమ్మన్నా నెక్స్ట్ వీక్ రమ్మన్నా ఇచ్చిర్రు, నెక్స్ట్ వీక్ రమ్మన్నా కూర్చొని మాట్లాడతాను నేను. ఒక్క సమస్య కాదు ఇది. ఇక నీకు ఎట్లా చెప్పాలంటే అన్ని సమస్యలు ఉన్నాయి ఇలా.
పది సంవత్సరాలు పది సంవత్సరాలు ఫస్ట్ పట్టించారు.
<laughs> Thank you.